నమస్తే, welcome to GV news. Rythu Bharosa scheme విధి విధానాలు తయారు కోసం రైతుల నుంచి వ్యవసాయ శాఖ సలహాలు సూచనలు తీసుకుంటున్నది. ఇప్పటి వరకు సుమారు 31,000 మంది రైతులు ఈ స్కీమ్ పై తమ అభిప్రాయాలు తెలుపగా, అందులో మెజార్టీ రైతులు 5 ఎకరాల కటాఫ్ పెట్టి raithu bharosa స్కీమ్ అమలు చేయాలని కోరినట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. కటాఫ్ లేకుండా స్కీమ్ అమలు చేయడం వల్ల ప్రజాధనం వృధా అవడంతో పాటు అనుకున్న లక్ష్యం నెరవేరదని అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. Raithu bharosa స్కీమ్ కోసం ఎలాంటి కండిషన్లు పెట్టాలనే అంశంపై త్వరలో జరగనున్న బడ్జెట్ సమావేశాల్లో చర్చకు పెట్టాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఈలోపు రైతుల నుంచి కూడా అభిప్రాయాలు సూచనలు తీసుకుంటున్నది. రైతు వేదికలు, వ్యవసాయ సహకార సంఘాలు, జిల్లా మండల పరిషత్ సమావేశాల సమయంలో అక్కడికి వచ్చిన రైతులు, రాజకీయ నాయకుల నుంచి వ్యవసాయ శాఖ సలహాలు స్వీకరిస్తున్నది. ఇప్పటి వరకు సుమారు 31,000 మంది నుంచి లిఖితపూర్వకంగా సలహాలు సేకరించినట్లు తెలిసింది. అందులో మెజార్టీ మంది 5 ఎకరాలకు కటాఫ్ పెట్టి raithu bharosa స్కీమ్ అమలు చేయాలని చెప్పినట్లు సమాచారం. అసలైన రైతులకు ప్రయోజనం కలగాలంటే కండిషన్లు పెట్టాలని సూచించినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ సేకరించిన అభిప్రాయాలు, సూచనలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని సబ్ కమిటీకి సమర్పించే ఛాన్స్ ఉంది. Raithu bharosa స్కీమ్ విధి విధానాలు తయారు కోసం రైతుల నుంచి వ్యవసాయ శాఖ సలహాలు సూచనలు తీసుకుంటున్నది. ఇప్పటి వరకు సుమారు 31,000 మంది రైతులు ఈ స్కీమ్ పై తమ అభిప్రాయాలు తెలుపగా, అందులో మెజార్టీ రైతులు 5 ఎకరాల కటాఫ్ పెట్టి raithu bharosa స్కీమ్ అమలు చేయాలని కోరినట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. కటాఫ్ లేకుండా స్కీమ్ అమలు చేయడం వల్ల ప్రజాధనం వృధా అవడంతో పాటు అనుకున్న లక్ష్యం నెరవేరదని అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. Raithu bharosa స్కీమ్ కోసం ఎలాంటి కండిషన్లు పెట్టాలనే అంశంపై త్వరలో జరగనున్న బడ్జెట్ సమావేశాల్లో చర్చకు పెట్టాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఈలోపు రైతుల నుంచి కూడా అభిప్రాయాలు, సూచనలు తీసుకుంటున్నది. రైతు వేదికలు, వ్యవసాయ సహకార సంఘాలు, జిల్లా మండల పరిషత్ సమావేశాల సమయంలో అక్కడికి వచ్చిన రైతులు, రాజకీయ నాయకుల నుంచి వ్యవసాయ శాఖ సలహాలు స్వీకరిస్తున్నది. ఇప్పటి వరకు సుమారు 31,000 మంది నుంచి లిఖితపూర్వకంగా సలహాలు సేకరించినట్లు తెలిసింది. అందులో మెజార్టీ మంది 5 ఎకరాలకు కటాఫ్ పెట్టి raithu bharosa స్కీమ్ అమలు చేయాలని చెప్పినట్లు సమాచారం. అసలైన రైతులకు ప్రయోజనం కలగాలంటే కండిషన్లు పెట్టాలని సూచించినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ సేకరించిన అభిప్రాయాలు, సూచనలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని సబ్ కమిటీకి సమర్పించే ఛాన్స్ ఉంది.